Pranams master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సత్యోదయం అనేటువంటి పుస్తకంలో మొదటి చాప్టర్ అయినటువంటి మతం అనే చాప్టర్ని మనం చదువుకుందాం. మానవ జాతి అవతరించినప్పటి నుండి భగవంతుని ఆరాధించాలని బయటకు కనబడుతున్న రూపాల వెనుక దాగి ఉన్న రహస్యాలను కనుగొని ఆ మూల సత్యాన్ని గ్రహించాలని తహతహలాడుతూనే ఉంది. ఇదే మతం పుట్టుకకు కారణమైనది. తన అంతిమ లక్ష్యం స్వర్గంలోని శాశ్వతమైన బ్రహ్మానందమని లేదా అటువంటిదే మరొక స్థితి అని భావించి ఆరాధకుడు తన దృష్టిని దానిని సిద్ధింపచేసుకోవడంపైనే నిలిపాడు. ఈ విధంగా మహనీయులైన సంస్థాపకుల స్వీయ అనుభవాల ఆధారంగా నియమబద్ధమైన రూపాలు, పూజాదిక అనుష్ఠానాలతో మతాలు వెలిశాయి. ఆ తర్వాత వేలాది సంవత్సరాలు గడిచిపోయాయి. పరిసరాలన్నీ మారిపోయాయి. జీవన విధానం సమూలంగా మార్పు చెందింది. అయినప్పటికీ ఇంకా ఆ పాత రూపాలకు, సిద్ధాంతాలకే అంటిపెట్టుకుని ఉండడం జరిగింది. వాటి మూల ఉద్దేశం మరుగున పడిపోయి బాహ్య రూపం మాత్రమే అలాగే యథాతథంగా ఉండిపోయింది. తత్ఫలితంగా మతానికి కాలదోషం పట్టింది. నేటి మతం గడిచిన కాలం యొక్క స్మృతి చిహ్నమన్నా మృతావశేషమన్నా తప్పులేదు. మనం నిజమైన మతాన్ని ఎప్పుడో సమాధి చేశాం. మతం పేరిట గొప్పలు చెప్పుకుంటూ చప్పట్లు కొట్టుకోవడం తప్ప మనం ఏమీ చేయటం లేదు. మతంలోని జీవం నశించి ఆ స్థానంలో లాంఛనప్రాయమైన ఆచార వ్యవహారాలు మాత్రమే మిగిలాయి. కేవలం బాహ్య రూపాలు, లాంఛనప్రాయమైన కర్మకాండలు మాత్రమే కనబడుతున్నాయి. సత్తత్వం స్పర్శలేశ మాత్రం కూడా లేకుండా వీటిని అతి ఛాందసంగా మూర్ఖపు పట్టుదలతో అనుసరిస్తూ వస్తున్నారు. ఆ విధంగా సత్తత్వం పట్ల మనకున్న శ్రద్ధ మటుమాయమయ్యే స్థితికి దిగజారిపోయింది. మతం కేవలం రూపాలు, కర్మకాండలకే పెనవేసుకుని పోయిందని చెప్పవచ్చు. కాలక్రమేణా అది మత దురభిమానంగాను మత విద్వేషంగాను దిగజారి ఈనాడు అది దురదృష్టవశాత్తు మతంలో ఒక ప్రముఖ లక్షణంగా తయారైంది. ఆచార వ్యవహారాల పట్ల మనకున్న గుడ్డి నమ్మకం మనం వాస్తవాన్ని దర్శించుకోలేని పరిస్థితిని తీసుకువచ్చాయి. అంతేకాదు, మనకు తెలియకుండానే ఇతర రూపాలను, పూజా విధానాలను అనుసరించే వాటి పట్ల మనలో ద్వేషాన్ని పెంచుకుంటున్నాం. దాని పర్యవసానంగా వివిధ మతాలను అనుసరించే వారి మధ్య ఈర్ష్యలు, కలహాలు ప్రజ్వలిల్లుతున్నాయి. భారతదేశం రాజకీయ స్వతంత్రాన్ని సాధించింది. కానీ వ్యక్తిగత స్వాతంత్రాన్ని లేదా ఆత్మ స్వాతంత్రాన్ని ఇంకా సాధించవలసి ఉంది. దీనికి ప్రధాన కారణం విశాల దృక్పథం, స్వతంత్ర ఆలోచన సామర్థ్యం లోపించడమే. వాతావరణమంతా దురభిమానంతోనూ విరోధ భావంతోనూ కలుషితమైపోగా దానినే పునాదిగా చేసుకుని సమాజం, సంస్కృతి యావత్తూ నిలబడి ఉంది. వర్గాల మధ్య ఈర్ష్యలే మన నాగరికత పతనానికి ప్రధాన కారణాలు. మన దేశంలో ప్రస్తుతం మూడు వేలకు తక్కువ కాకుండా వేర్వేరు కులాలు విస్తరించి వేటికవి ప్రత్యేకమైన విభాగాలుగా రూపొందాయి. ఈ కులాలన్నీ మొట్టమొదట వివిధ వృత్తులను చేపట్టిన వృత్తికారుల సంఘాలే. ఇవి శ్రమ విభజన సమస్యను పరిష్కరించే ఉద్దేశంతో ఏర్పడ్డాయి. కానీ ఈనాడు ప్రతి సంఘము మిగతా సమాజం నుండి విడిపోయి ప్రత్యేకమైన స్వతంత్ర విభాగంగా ఏర్పడి మిగతా వారి పట్ల అసూయ ద్వేషాలను వెదజల్లుతోంది. ఈ విధంగా సమాజం యావత్తు విచ్ఛిన్నమయ్యే స్థితికి పయనమిస్తోంది. ఈ దుష్కర్మ అంతమొందే సమయం ఆసన్నమైంది. ప్రకృతి ఈ చెడుని అంతమొందించే పనిని చేసుకుపోతుంది. కాలఖడ్గం బారి నుండి ఎవరూ తప్పించుకోలేరు. కుల దురభిమానాన్ని రెచ్చగొట్టి సమర్థించే అతివాదులకు ఇది హెచ్చరిక కాగలదు. వారు సకాలంలో తమ ప్రవర్తనను మార్చుకొని సరిదిద్దుకోలేకపోతే తీవ్ర పరిణామాలకు గురికాక తప్పదు. దైవ సంకల్పం కార్యరూపం దాల్చడం తథ్యం. దురభిమానం అత్యంత హానికరమైనది. నిజానికి ఇది ఆధ్యాత్మిక జీవితానికి ప్రాణాంతకమైన విషం లాంటిది. ఇది మనిషిని తన స్వార్థానికే బందీ అయ్యేలా చేసి విశాల దృక్పథానికి దూరమయ్యేలా చేస్తుంది.
ఇది సంకుచిత మనస్తత్వాన్ని సృష్టిస్తుంది. దీనిని అంటిపెట్టుకుని ఉన్నవారిలో ప్రగతికి, అభివృద్ధికి అన్ని అవకాశాలు మూసుకుపోయేలా చేస్తుంది. దురభిమానం వలన ఇతరుల పట్ల ద్వేషం కలుగుతుంది. ఇది తాను అధికుడునన్న తప్పుడు భావం ప్రచ్ఛన్నంగా కలిగి ఉండటం తప్ప వేరొకటి కాదు. ఈ దుర్గుణాన్ని పెంచి పోషిస్తే మీకున్న అహంకారపు గొలుసుకు మరొక కొక్కిని కలిపిన వారవుతారు. దాని ఫలితంగా మీరు సత్యానికి మరింత దూరమవుతారు. ఆ విధంగా అనంతతత్వాన్ని సాక్షాత్కరింపచేసుకోవడం అసాధ్యమవుతుంది. మతానికి మూలాధారమైన విశ్వప్రేమ పూర్తిగా అదృశ్యమై భగవంతునికి మానవునికి మధ్య వారధిలా బాసిల్లవలసిన ఆ మతమే ఇప్పుడు అడ్డుగోడలా నిలిచింది. మనం చేసే సాధనల అసలు ప్రాముఖ్యత గురించి, అంతిమ గమ్యాన్ని గురించి స్పష్టమైన అవగాహన లేకుండా ఏ ప్రత్యేక రూపానికో లేదా సాధనకో కట్టుబడి ఉన్నట్లయితే బహుశా అది పెద్ద తప్పు చేసిన వారమవుతాం. భగవంతుడు ఏదో ఒక మతంలోనో ప్రత్యేకించి ఓ తెగలోనో లభ్యం కాడు. ఏవో కొన్ని రూపాలకు, విధానాలకు పరిమితుడు కానే కాడు. ఆయన్ను ధర్మశాస్త్రాలలో కనుగొనడం అసాధ్యం. ఆయన్ను మన హృదయాంతరాళంలోనే శోధించాలి. భగవంతుని గురించిన భావాలు ఎన్నో ఉన్నాయి. అవి ప్రజల సామర్థ్యాన్ని బట్టి, అవగాహనను బట్టి మారుతూ ఉంటాయి. భగవంతుడు అనంత శక్తి స్వరూపుడు అనేది సర్వసాధారణంగా అందరూ ఆమోదించే అభిప్రాయం. కానీ తాత్విక దృష్టి మరింత అతీతంగా పోయి భగవంతుడు బహుళత్వానికి, విలక్షణ తత్వాలకు అందని నిర్గుణ బ్రహ్మ అనే భావనను చేర్చింది. అదే సర్వ సృష్టికి, సర్వ జగత్తుకు మూల కారణం, ఆధారభూతం, అధిచేతన కేంద్రం లేదా సంపూర్ణ ఆధారం. అది గుణ, క్రియ, చైతన్యాలకు అతీతమైనది. అదే పరబ్రహ్మమని కూడా అన్నారు. ఆ తర్వాత భగవంతుడు సర్వోన్నతుడు అనే భావం చోటు చేసుకుంది. వైవిధ్యాలతో, తారతమ్యాలతో కూడిన ఈ విశ్వాన్ని చూసి వీటన్నింటినీ సృష్టించి నడిపిస్తున్న వాడొకడున్నాడనే విశ్వాసం మనకు కలుగుతుంది. అతడే ఈశ్వరుడని, సగుణ బ్రహ్మమని భావించాం.
ఆయనను రూపం లేనివాడని, నిత్యుడని, సర్వశక్తిమంతుడని, సర్వజ్ఞుడని, సర్వసద్గుణ నిలయుడని భావించాం. సృష్టి, స్థితి, లయకారకుడన్నాం. ఈ నిమ్న దృక్పథంతో చూసినప్పుడే భగవంతుడు మతం సూచించిన దేవుడు, పూజా వస్తువు అవుతాడు. దాదాపు అన్ని మతాల అంతిమ గమ్యం ఇదే. ఇంతవరకు భగవంతుడు నిరాకారుడని లేదా రూపం లేనివాడని అంటూనే ఆయనను గుణసంపన్నుడిగా భావిస్తున్నాం. సామాన్య జనులకు ఈ భావన గ్రహింపశక్యం కానిదైంది. కనుకనే వారు దేవునికొక స్పష్టమైన రూపాన్ని ఇచ్చి సులభమైన మార్గాన్ని అన్వేషించారు. అందుకే కొందరు ఆయనను ఎక్కడో ఉన్నతమైన స్థానంలో ఉండే స్వర్గలోకవాసిగా భావించి అక్కడ నుండి దయతో న్యాయంతో మనల్ని పరిపాలిస్తున్నాడని తలిచారు. మరికొందరు ఆయన సర్వంతర్యామి అయిన శక్తిగా విశ్వాన్నంతటినీ పాలిస్తున్నాడని భావించారు. ఆ విధంగా మనం అంచెలంచెలుగా నిరాకార దృష్టి నుండి దూరమవుతూ సులభంగా అర్థం చేసుకోగల సాకార దృష్టి వైపు మొగ్గాం. మత గ్రంథాలలో సాకార నిరాకార భావాలను గురించి చాలా వివరించారు. కానీ సాధారణంగా మనం అర్థం చేసుకున్న ఈ రెండు భావనలు నిజానికి మనలను ఎంతో తప్పుదారి పట్టిస్తాయి. వాస్తవానికి భగవంతుడు సాకారుడు కాదు, నిరాకారుడు కాదు. ఆయన ఈ రెండింటికి అతీతుడు. ఆయనను సాకారుడని నమ్మేవారు ఆ అనంతునికి ఒక రూపాన్ని, ఆకారాన్ని ఇచ్చి హద్దులకు ఆయన్ని పరిమితుణ్ణి చేశారు. దాని ఫలితంగా వారు సంకుచిత తత్వాన్ని అలవర్చుకొని ఆ హద్దులలోనే శాశ్వతంగా ఉండిపోయారు. పోనీ ఆయనను నిరాకారుడని అనుకుందామా అంటే సృష్టి, స్థితి, లయకారకునిగా ఆయనకు పరిమితులను ఏర్పరుస్తున్నారన్నమాట. ఆయనను శక్తి స్వరూపునిగా తలవడం కూడా ఒక విధంగా పరిమిత భావమే. ఇంకా ముందుకు పోయి ఆయన అస్తిత్వరహితుడు లేదా శూన్యుడు అనే భావనకు వచ్చినప్పుడు మనం ఒక విధంగా ఇంకా సత్ తత్వానికి దూరంగా ఉన్నట్లే.
మరి ఎలా భావించాలి? అది వ్యక్తపరచలేని భావన. నిజానికి సాకార నిరాకార భావనలు రెండింటికి దూరంగా ఉంటే చాలు, మనం సరైన దిశలో ఉన్నామని అనుకోవచ్చు. మత పరిధిలో మనం ఉన్నంతకాలం మత సంబంధమైన దేవుడే మన దృష్టిలో ఉండిపోయి సాకార నిరాకార భావనల్లో ఏదో ఒక దానిలో చిక్కుకుపోతాం. మనం ఈ రెండింటికి అతీతంగా వెళ్ళినప్పుడే అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిని పొందడం సాధ్యమవుతుంది. నిజానికి మతం అంతమైన చోటనే ఆధ్యాత్మికత మొదలవుతుంది. మతం మనిషిని ముక్తి మార్గంలో పయనించడానికి అనువుగా తీర్చిదిద్దే ప్రాథమిక దశ మాత్రమే. ముక్తి మార్గంలో అడుగుపెట్టినప్పుడు అతడు మత పరిధులకు అతీతుడవుతాడు. మతం అంతమైనప్పుడే ఆధ్యాత్మికత ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికత అంతమైనప్పుడే సత్ తత్వం ప్రారంభమవుతుంది. సత్ తత్వం యొక్క అంతమే నిజమైన పరమానందం. అది కూడా అంతమైనప్పుడు మనం గమ్యాన్ని చేరినట్లే. అది మాటల్లో వర్ణించలేని మహోన్నత స్థితి. వివిధ రూపాలలో దేవుళ్లను దేవతలను ఆరాధించడం అసంపూర్ణమైన సాకార సిద్ధాంతం పర్యవసానమే. ప్రకృతిలోని ప్రతి శక్తిని, పర్వతాలను, వృక్షాలను, నదీ నదాలను సైతం పూజించడం దిగజారిన ఈ సిద్ధాంతం పర్యవసానమే. ఎంత దయనీయమైన స్థితి! ఆ ప్రభువును పూజించడానికి బదులు ఆయనను పూర్తిగా విస్మరించి ఆయన సేవకులను ఆరాధిస్తున్నాం. మనలో బాగుగా పాతుకుపోయిన ఈ దురభిమానాలకు వ్యతిరేకంగా ఒక్క మాటను కూడా వినడానికి సిద్ధంగా లేం. ఫలితంగా నేడు మనకు ఎన్నెన్నో తెగలు, మతాలు కనబడుతున్నాయి. ఒక్కొక్కరు వారి వారి దేవుళ్లను, దేవతలను తమకు అనుకూలమైన పద్ధతిలో పూజిస్తున్నారు. చాలా సందర్భాలలో వారి దృష్టి అంతా ఏవో కష్టాల నుండి, బాధల నుండి గట్టెక్కడమో, భౌతిక సంపదలను ఆర్జించడమో అవుతోంది తప్ప కనీసం ముక్తి కోసం కూడా కాదని స్పష్టమవుతోంది. ప్రజలు ఈ విధమైన ఆరాధనా పద్ధతుల వైపుకు మొగ్గు చూపడం పరిస్థితుల ప్రాబల్యం వల్లనో లేదా ఆత్మసాక్షాత్కారం విషయంలో ఏమాత్రమూ అనుభవ జ్ఞానం లేని మార్గదర్శకులు పెడత్రోవ పట్టించడం వల్లనో జరుగుతోంది.
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. దేవుళ్లను కొలిచేవారు మహా అయితే ఆ దేవుళ్ళన్న స్థాయికి మాత్రమే చేరుకుంటారు. ఆ స్థితి పరిమితమైనది, ముక్తి కన్నా ఎంతో తక్కువది. ఆ దేవుళ్ళకే దానిని మించి వెళ్ళడం సాధ్యం కాని పని. అటువంటప్పుడు వారి భక్తులు అంతకంటే మించి వెళ్ళడమనే ప్రశ్నే లేదు. ఆ విధంగా సత్ తత్వమే మన లక్ష్యం అయినప్పుడు ఈ దేవుళ్ళు దేవతలు ఏ విధంగానూ ఉపయోగపడలేరన్నది స్పష్టమవుతోంది. ఈ అంశాన్ని రాజయోగ ప్రభావం అనే నా గ్రంథంలో మరింత స్పష్టంగా వివరించాను. ధన్యవాదాలు.